సొంతిల్లు ప్రతి ఒక్కరి కల. అయితే కష్టపడి కూడబెట్టుకున్న డబ్బుతో సొంతిల్లు కొనుక్కోవడమే కాదు, ఆ ఇంటికి బీమాతో రక్షణ పొందాలని సూచిస్తున్నారు నిపుణులు. హోమ్ లోన్ ఇన్సూరెన్స్ తీసుకోవడమే కాదు, ప్రకృతి వైపరీత్యాలు, అగ్ని ప్రమాదాలు, దొంగతనాల వంటి వాటి నుంచి రక్షణ పొందాలంటే ఖచ్చితంగా మన కలల ఇంటికి బీమా చేయించాలని చెబుతున్నారు. ఈ నేపథ్యంలో మార్కెట్లో గృహ రుణ బీమాతో పాటు ఇంటికి ఇన్సూరెన్స్ ఎలా చేయించాలి, ఎన్ని రకాలున్నాయి, ఈ స్టోరీ ద్వారా తెలుసుకుందాం.
ఇంటికి ఇన్సూరెన్స్, కలల ఇంటికి ఇన్సూరెన్స్, హోమ్ లోన్ ఇన్సూరెన్స్తో కుటుంబానికి భరోసా, బీమాతో ఇంటికి పూర్తి రక్షణ, ఇంటితో పాటు గృహోపకరణాలకు బీమా. పైసా పైసా కూడబెట్టి దానికి తోడు బ్యాంకు రుణం తీసుకుని ఇంటిని కొనుగోలు చేస్తారు చాలామంది. మరి అలాంటి ఇంటిని జాగ్రత్తగా చూసుకోవడం ఎంతో అవసరం. అయితే ఇంటిని కొనగానే సరిపోదు, ఆ ఇంటికి పూర్తి రక్షణ కల్పించుకోవాల్సిన అవసరం ఉందంటున్నారు రియల్ రంగ నిపుణులు. మన కలల ఇంటికి బీమాతో సెక్యూరిటీ కల్పించవచ్చని చెప్తున్నారు. ఇంటి కోసం రుణాన్ని తీసుకున్న ఇంటి యజమాని ప్రాణాలు కోల్పోయినా, శాశ్వత అంగవైకల్యం కలిగినా, ప్రకృతి వైపరీత్యాలు, అగ్ని ప్రమాదాలు, దొంగతనాలు వంటివి సంభవించినప్పుడు ఆర్థికంగా ఇంటికి బీమా ఎంతో సహాయపడుతుంది. అందుకే హోమ్ లోన్ ఇన్సూరెన్స్తో పాటు ఇంటికి ప్రతి ఒక్కరూ బీమా చేయించాలని నిపుణులు సూచిస్తున్నారు. వివిధ రకాల ప్రమాదాల నుండి మన ఇంటిని రక్షించుకునేందుకు మార్కెట్లో అనేక రకాల బీమా పాలసీలు అందుబాటులో ఉన్నాయి. మన అవసరం, పరిస్థితులను బట్టి మన ఇంటికి ఏది సరిపోతుంది అనుకుంటే దాన్ని ఎంచుకోవాలని ఎక్స్పర్ట్స్ సూచిస్తున్నారు. మార్కెట్లో అందుబాటులో ఉన్న పాలసీల్లో హోమ్ లోన్ బీమా ముఖ్యమైంది. ఇంటి కొనుగోలు కోసం సాధ్యమైనంత వరకు అంతా బ్యాంకు నుంచి లోన్ తీసుకుంటారు. అందుకే ఇంటి రుణానికి సంబంధించిన బీమా పాలసీ తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. ఈ పాలసీ వల్ల గృహ రుణం తీసుకున్న ఇంటి యజమాని చనిపోయినా, ప్రమాదంలో అంగవైకల్యం కలిగినా సదరు బీమా ద్వారా మిగిలిన లోన్ మొత్తాన్ని ఇన్సూరెన్స్ సంస్థ చెల్లిస్తుంది. ఇప్పుడున్న హోమ్ లోన్ పాలసీల ప్రీమియం మొత్తం లోన్లో సుమారు 1%గా ఉంది. దీనివల్ల ఇంటి రుణానికి బీమా చేయించడం పెద్ద భారం ఏమీ కాదని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు.
మనము ఇన్సూరెన్స్ చేసుకున్నట్లయితే దానికి మనకు ఓ పిడుగుపాటు కావచ్చు, లేదా ఎర్త్కేక్ కావచ్చు, ఇల్లు ఏ విధంగా అయినా ఒకవేళ అది కూలిపోయినట్లయితే పూర్తిగా దానికి మనము ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవచ్చు. సో కాబట్టి మనము ఇల్లు కట్టుకునేటప్పుడే మనము ఇన్సూరెన్స్ చేసుకోవడం చాలా ఉత్తమం. దానివల్ల మనకు ప్రాఫిటే తప్ప ఎలాంటి రిగ్రెట్ ఉండదు. సో కాబట్టి ప్రతి ఇంటికి కూడా ఇన్సూరెన్స్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.
అలాగే సమగ్ర ఇంటి పాలసీ కూడా ఎంతో ముఖ్యమైంది. ఇంటికి ఈ బీమా తీసుకుంటే ఇల్లు, అందులో సామగ్రి, ఇంట్లో నివసించే వారికి రక్షణ లభిస్తుంది. ప్రకృతి విపత్తులు, అగ్ని ప్రమాదం, దొంగతనం వంటివి జరిగినప్పుడు ఈ పాలసీ పూర్తి రక్షణ కల్పిస్తుంది. ఇంటి విలువ, ప్రాంతం, బీమా మొత్తం వంటి అంశాల ఆధారంగా ఇన్సూరెన్స్ కవరేజ్ వర్తిస్తుంది. అయితే కావాలని చేసే నష్టానికి మాత్రం బీమా వర్తించదు. ఇంటి నిర్మాణంలో ఉపయోగించిన వస్తువుల్లో ఏమైనా తయారీ లోపం ఉండి నష్టం జరిగినా బీమా రాదు అని నిపుణులు చెప్తున్నారు. అలాగే ఇన్సూరెన్స్ మార్కెట్లో అందుబాటులో ఉన్న మరో పాలసీ హోమ్ కంటెంట్ ఇన్సూరెన్స్. ఇంట్లో ఉన్న సామగ్రి, ఉపకరణాలు, పరికరాలు పోయినా లేక దెబ్బతిన్నా ఈ బీమా రక్షణ కల్పిస్తుంది. ఆభరణాలతో పాటు టీవీలు, రిఫ్రిజిరేటర్లు, ఏసీల వంటి ఉపకరణాలు పోయినా లేదా దెబ్బతిన్నా వాటి మార్కెట్ ధరను బట్టి బీమా వర్తిస్తుంది.
మనము ఇంటికి ఇన్సూరెన్స్ చేసుకున్నట్లయితే మనకు ఒక గుండె ధైర్యం ఉంటుంది. ఒకవేళ ఇల్లు రేపు పొద్దున్నే ఏదైనా కావచ్చు, అది ప్రమాదవశాత్తు ఏదైనా కూలిపోయినట్లయితే మనము డెఫినెట్గా ఒక ఇంటికి ఒక అండగా, అంటే ఒక ఇన్సూరెన్స్ ఉండడం వల్ల మనకు ఒక మనోధైర్యం, ఓ గుండె బలం ఉంటుంది. సో దీనివల్ల మనము క్లెయిమ్ చేసుకోవచ్చు, ఆ నష్టాన్ని పూరించుకోవచ్చు.
ఇంటి నిర్మాణం దెబ్బతిన్న సందర్భాల్లో బీమా కావాలి అనుకుంటే స్ట్రక్చరల్ ఇన్సూరెన్స్ పాలసీని తీసుకోవచ్చు. దొంగతనాలు, ఉగ్రదాడులు వంటి ప్రమాదాల సమయంలో ఇంటి నిర్మాణానికి ముప్పు వాటిల్లితే ఈ పాలసీ ద్వారా బీమా పొందవచ్చు. పైకప్పు, ఇంటి నేల, కిచెన్ ఇలా ఎక్కడ నిర్మాణం దెబ్బతిన్నా పరిహారం మొత్తం బీమా రూపంలో ఇస్తారు. వాతావరణ మార్పులు, విద్యుత్ షార్ట్ సర్క్యూట్లు సహా ఇతర అవాంఛనీయ సంఘటనల కారణంగా ఈ మధ్య అగ్ని ప్రమాదాలు పెరిగిపోయాయి. అలాంటి ప్రమాదాల నుంచి రక్షించుకునేందుకు ప్రత్యేకంగా అగ్ని ప్రమాద బీమా పాలసీ అందుబాటులో ఉంది. అంతేకాకుండా ప్రత్యేకంగా దొంగతనాల నుంచి రక్షణ కల్పించే బీమా పాలసీలు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఇంట్లో నుంచి దొంగతనానికి గురైన వస్తువులకు వాటి మార్కెట్ విలువ ప్రకారం బీమా అందజేస్తారు. అయితే ఇంటి కోసం ఏ పాలసీ తీసుకున్నా ముందుగా వాటి నియమ నిబంధనలు, ఫీచర్లు, ప్రీమియం వంటి వివరాలను పూర్తిగా పరిశీలించాలని రియల్ రంగ నిపుణులు సలహా ఇస్తున్నారు.